శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులోలికే సీతమ్మే కూతురు శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులోలికే సీతమ్మే కూతురు అందాల రాముని అపురూపజానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు పచ్చనైన పందిళ్ళు నింగిికెసగను చక్కనైన పీటలు భూమి నిండెను పచ్చనైన పందిల్లు కెసగెను చక్కనైన పీటలు నిండెను సన్నాయి మ్రోగెను కోకిలలు పాడెను సన్నాయి మ్రోగెను కోకిలలు పాడెను సంతోష జలదిలో జనులంత మునిగెను కనులార తిలకించు భాగ్యము కని విని ఎరుగని పరిణయం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్ కూతురు దశరథుని ఆనందం అంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది దశరథుని ఆనందం అంతులేనిది జనకునికి సంతోషం పట్టరాని ముగురమ్మలందరూ మురిసేను ఈ దినం సాకేతమాయను సరదాల సంబరం ముక్కోటి దేవతలే మురిసేను చల్లని వరములే కురిసెను శ్రీరామచంద్రుడే కుమరుడు సిరులొలికే సీతమ్మే పెళ్లి రాముని పై ముత్యాలు నీలమాయను పై రతనాలు రాముని పై ముత్యాలు నీలమాయను జానకి పైరతనాలు జాలువారెను రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసెను మెరుపులు కురిసెను పూవులు ఆనంద జలదిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు సహనానికి ప్రతిరూపం సీత జానకి ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు సహనానికి ప్రతిరూపం సీత జానకి ఆదర్శ దంపతి లోకాల సంపతి ఇక్ష్వాకు సన్నిధి ఆపదలు పెన్నిది ఆదర్శ దంపతులకు హారతి రాముని నామే మనగతి శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు సిరులుకే సీతమ్మే పెళ్లి కూతురు అందాల రాముని జానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమారుడు సిరులొలికే సీతమ్మే కూతురు